ఉమ్మడి నిజామాబాద్ కామారెడ్డి జిల్లాల్లో పదకొండు దొంగతనాల కేసుల్లో ఉన్న ముగ్గురు నిందితులను పట్టుకున్నట్టు కామారెడ్డి అడిషనల్ ఎస్పీ చైతన్య రెడ్డి తెలిపారు నిందితుల నుండి నాలుగు లక్షల విలువ చేసే బంగారం ఇతర సామాగ్రి స్వాధీనం పరుచుకుని తరలించినట్లు ఆమె తెలిపారు కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్పీ చైతన్య రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నగర్ కాలనీలోని ఐదు బుల్లల్లో సాయిబాబా ఆలయంలో విక్కనూర్లోని ఆలయాల్లో దొంగతనాలకు పాల్పడ్డ నిందితులు నిమ్మలబోయిన సురేష్న గణేష్ గాజుల శ్రీధర్లను అరెస్ట్ చేసినట్టు తెలిపారు వీరు కామారెడ్డి దేవునిపల్లి విక్కనూర్ రామారెడ్డి ఎడపల్లి పోలీస్ స్టేషన్లో పరిధిలో జరిగిన పదకొండు దొంగతనాలు చేసినట్టు తెలిపారు వారి వద్ద నుండి నాలుగు లక్షల విలువ గల మూడు గ్రాముల బంగారు ఆభరణాలు వెండి ఆభరణాలు మూడు ద్విచక్ర వాహనాలను ఒక ఆటో రెండు మైక్ సెట్లను ఒక మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకుని నిందితులను న్యాయస్థానం ముందు హాజరుపరచడం జరుగుతుందని ఎస్పీ చైతన్య తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక సి చంద్రశేఖర్ రెడ్డి ఎస్ఐలు పాల్గొన్నారు

అక్కడ టెంపుల్లో దొంగతనం జరిగినట్టు సో వెంటనే మేము దాని గురించి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది సో ఆ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ముగ్గురిని అరెస్ట్ చేశాం ఈ ముగ్గురు నిందితులు నిమ్మలు పోయిన సురేష్ రుద్రబోయిన గణేష్ అండ్ గాజుల శ్రీధర్ సో ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేస్తే తెలియదు ఏంటంటే వీళ్ళు ఇలాంటి లెవెన్ దొంగతనాల్లో ఇన్వాల్వ్ అయి అని సో దాంట్లో ఆ లెవెన్ దొంగతనాల్లో మూడు టెంపుల్ థర్స్ ఒకటి మన టౌన్ ఏరియాలో జరిగింది ఇంకోటి దేవన్పల్లిలో జరిగింది ఇంకోటి బుక్ బిక్నూర్ అది కాకుండా ఒక ఆటో దొంగతనం అండ్ మూడు బైక్స్ కూడా దొంగతనం చేశారు అండ్ ఒక ట్రాక్టర్ బ్యాటరీ అండ్ గొర్రెలు ఇలాంటివి దొంగతనం వేశారు సో మేము ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ స్టోలెన్ మెటీరియల్ అంతా రికవర్ చేసుకోవడం జరిగింది ఇది ప్లస్ మోటార్ వెహికల్ ఐటమ్స్ అవి ఉన్నాయి సో ఇవన్నీ దే ఆర్ వర్త్ అరౌండ్ ఫోర్ ల్యాక్స్ ఫోర్ లెట్ మై టీమ్ స్పెషలీ సిఐ చంద్రశేఖర్ గారు అండ్ టౌన్ ఎస్ఐస్ అండ్ కానిస్టేబుల్స్ అండ్ దేవన్పల్లి ఎస్ఐ అండ్ కాన్స్టేబుల్స్ వీళ్ళందరూ వెంట వెంటనే చర్యలు తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి విధంగా పట్టుకోవడం జరిగింది అట్ ద సేమ్ టైం ఇప్పుడు బేసిక్లీ టెక్నాలజీ అది పెరిగింది బీ త్రూ ఫింగర్ ప్రింట్స్ ఆర్ సిసివీస్ ప్రతి సీసీటీవీ మా కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ కి అనుసంధానం అయి ఉంది సో ఎలాంటి దొంగతనం అయినా మేము ఇమీడియట్ గా ని పట్టుకుంటాం అండ్ వాళ్ళకి తగిన పనిష్మెంట్ అయ్యేలాగా చూస్తాం అట్ ద సేమ్ టైం ప్రజలకి మేము చెప్పేది ఒకటి ఒకటి అలర్ట్గా ఉండండి ప్రివెన్షన్ ఇస్ ఆల్వేస్ బెటర్ దాన్ క్యూర్ సో మీ చుట్టుపక్కల ఎవరైనా సస్పీషియస్ గా కనపడ్డా మాకు వెంటనే రిపోర్ట్ చేయండి అట్ ద సేమ్ టైం సీసీ ఇంపార్టెన్స్ ఆఫ్ సీసీటీవీ కెమెరాస్ ప్రతిసారి చెప్తూనే ఉన్నాం ఒక సీసీటీవీ కెమెరా మీ దగ్గర ఉంటే ఇట్ ఈస్ లైక్ గార్డ్ టు యువర్ హోమ్ సో షాప్ షాప్ కీపర్స్ కానీ రెసిడెన్షియల్ ఏరియాస్లో కానీ సో ప్రతి ఒక్కరు కమ్యూనిటీ వాళ్ళు మీ కమ్యూనిటీ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మీటింగ్స్ పెట్టుకోండి సీసీటీవీస్ ఎలా అయినా మీ ఏరియాస్లో ఉండేలా చూసుకోండి ఇట్ విల్ ప్రివెంట్ సచ్ అఫెన్సెస్ sau <laughs> da